ఆస్ట్రేలియా స్పిన్నర్ నాథ‌న్ ల‌యాన్ గ్లెన్ మెక్‌గ్రాత్ రికార్డును బ్రేక్ చేశాడు. అయితే అదే టైంలో కామెంటరీ చెప్తున్న గ్లెన్ మెక్‌గ్రాత్ ఆ పక్కనున్న కుర్చీని లేపి ఎత్తేపోయాడు. అది చాలా సరదాగా చేశాడు. ఆ వీడియో చాలా వైరల్ అయింది. ఇంతకీ మరి ఇతడు బ్రేక్ చేసిన రికార్డ్ ఏంటి అంటే, టెస్టుల్లో అత్యధిక వికెట్లు తీసిన జాబితాలో గ్లెన్ మెక్‌గ్రాత్ 533 వికెట్లతో ఉండగా, Ashes SERIESలో ఇంగ్లాండ్తో జరుగుతున్నటువంటి మూడో టెస్ట్ మ్యాచ్లో బెన్ డకెట్ వికెట్ తీయడం ద్వారా నాథ‌న్ ల‌యన్ 534వ వికెట్ సాధించాడు. గ్లెన్ మెక్‌గ్రాత్ని అధిగమించాడు. అధిగమించి 6వ స్థానానికి చేరుకున్నాడు. అయితే ఈ జాబితాలో టాప్లో ఎవరున్నారో మనకి తెలుసు. ముత్తయ్య మురళీధరన్ 800 వికెట్లు తీశాడు. రెండో స్థానంలో షేన్ వార్న్ 708 వికెట్స్ తీశాడు. ఆ తర్వాత మూడో స్థానంలో 704 వికెట్లు తీశాడు జేమ్స్ అండర్సన్. ఐదో స్థానంలో అనిల్ కుంబ్లే ఉన్నాడు, 619 వికెట్లు. ఆ తర్వాతి స్థానంలో స్టువర్ట్ బ్రాడ్ 604 వికెట్స్తో ఉన్నాడు. ఆ తర్వాత నాథన్ లయన్. సో మరి నాథన్ లయన్ 600 వికెట్ల మార్క్ని చేరుకుంటాడా?